ఆకాశవాణి వింగ్స్ ఇండియా 2026 నేపథ్యంలో విమానయాన రంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి. Andhra Pradesh Airports Development Corporation Limited Managing Director CV Praveen Aditya IAS గారితో సంభాషణ వింటారు. సంభాషించిన వారు గోపగోని సప్తగిరి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రత్యేక ఇంటర్వ్యూ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో ఉన్న ప్రత్యేక అతిథి ఆంధ్రప్రదేశ్ Airports Development Corporation Limited Managing Director Praveen Aditya IAS గారు. ఆంధ్రప్రదేశ్లో విమానయాన రంగ అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలు, పౌర విమానయాన రంగం ప్రగతి కోసం రూపొందించిన ప్రతిపాదనల గురించి తెలుసుకుందాం. నమస్కారం ప్రవీణ్ ఆదిత్య గారు.
నమస్కారం.
వింగ్స్ ఇండియా 2026 ప్రదర్శన కోసం ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రత్యేకంగా ఇక్కడ పెవిలియన్ ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఆపరేషన్లో ఉన్న విమానాశ్రయాలు, వాటి ప్రగతి గురించి చెప్పండి.
మొట్టమొదటిగా ఆల్ ఇండియా రేడియో టీంకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. వింగ్స్ 2026 ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపు నుంచి మనం ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ, డ్రోన్స్ కార్పొరేషన్, తర్వాత మనం ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మనం జాయింట్గా టీం ఇక్కడికి రావడం జరిగింది. మనం ఇక్కడ పెవిలియన్ కానీ ఒక షాలే మనం ఏర్పాటు చేసి మనం ఇక్కడ ఈవెంట్లో పాల్గొనడం జరిగింది. సో ఈవెంట్లో మనకి ఎయిర్పోర్ట్స్ కానీ, ఏవియేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, ఎంఆర్ఓస్ కానీ, ట్రైనింగ్ సంబంధించి ప్రత్యేకంగా స్పెసిఫిక్గా మనకి చాలా ఫోకస్ ఏరియాస్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి మనం ఐదు Airport Authority of India airports నడుస్తున్నాయి ఇన్ ఆపరేషన్. ఒకటి మనం స్టేట్ గవర్నమెంట్ ఏపీఏడిసిఎల్ ద్వారా మనం కర్నూలు ఎయిర్పోర్ట్ విమాన రంగం ఆపరేషన్లో ఉంది. జూన్ 2026కి మనం కొత్త భోగపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆపరేషనలైజ్ అవ్వబోతుంది. సో మొత్తం మనం ఇది కాకుండా ఒక పుట్టపర్తిలో మనకి ఒక ప్రైవేట్ ఎయిర్ స్ట్రిప్ కూడా మనకి ఉంది. సో మొత్తం మనకి చూసుకుంటే ఒక 8 ప్లేసెస్ మనకి ఇప్పుడు ఆపరేషనల్గా ఉండొచ్చు. సో ఇది మనకి ప్రస్తుతానికి ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఇంకా ఫ్యూచర్లో కూడా మనకి చాలా ప్లాన్స్ ఉన్నాయి. We will come again slowly on that.
Airports సంబంధించి ఫ్యూచర్ ప్లాన్స్ ఏమేమి ఉన్నాయి? ప్రపోజల్ ఎయిర్పోర్ట్స్ ఏమున్నాయి?
Airports stand alone infrastructure కింద మనం చూసుకుంటే, ఆల్రెడీ మనకి ఉన్న ఆపరేషనల్ ఎయిర్పోర్ట్స్ కాకుండా, ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్స్ కాకుండా మనం కొత్తగా ఒక 9 ప్లేసెస్లో న్యూ ఎయిర్పోర్ట్స్ మనం ప్రపోజల్స్ డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో మనకి ఉన్నాయి. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ కింద మనం డెవలప్ చేయబోతున్నాము. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి 9 లొకేషన్స్కి కూడా ఫీజిబిలిటీ స్టడీ అనేది చేయడం జరిగింది. సో ఈ 9 ప్లేసెస్ ఎందుకు మనం ఇక్కడ ప్లాన్ చేస్తున్నామంటే, ప్రభుత్వం తరపు నుంచి ఆనరబుల్ సీఎం సార్ డైరెక్షన్లో ఏం ప్లాన్ చేస్తున్నామంటే, ఎవ్రీ ప్యాసింజర్కి మనం ఒక 1 అవర్ డిస్టెన్స్లో ఒక ఎయిర్పోర్ట్స్ మనకి రీచ్ అవ్వగలిగితే మన కనెక్టివిటీ ఇంకా బాగా పెంచగలుగుతున్నాము. So it will be convenient for the passenger also to travel in an aircraft అనే ఉద్దేశంతో మనం ఒక 9 డిఫరెంట్ ప్లేసెస్లో కవరింగ్ ఫ్రమ్ నార్త్ శ్రీకాకుళం నుంచి మనం నెల్లూరు వరకు 9 డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మనం ప్లాన్ చేయడం జరిగింది. ఆ 9 చోట్ల మనం చూసుకుంటే శ్రీకాకుళంలో, తర్వాత కిందకి వస్తే మనం భోగాపురంలో ఆల్రెడీ మనం 2026లో ఆపరేషన్ అవ్వబోతుంది. సో దానికి కింద మనం కాకినాడ జిల్లాలో కానీ మనం బార్డరింగ్ ఆఫ్ కాకినాడ అనకాపల్లిలో ఒక లొకేషన్ ఫైనలైజ్ చేస్తున్నాము. కిందకి వస్తే మనం తాడేపల్లిగూడెంలో already we have an air strip available. దాన్ని మనం ఇంకా ముందుగా మెరుగు చేయడానికి ఆలోచిస్తున్నాము. దాని కింద వస్తే మనం capital region, Amaravati capital region ఉంది. సో అక్కడ ఫైవ్ లొకేషన్స్ అయింది. దానికి కింద సౌత్కి వస్తే మనం నాగార్జున సాగర్ ఒకటి ఉంది. ఆల్రెడీ మనకి ఒక ఎయిర్ స్ట్రిప్, ఫ్లయింగ్ ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. సో ఇంకా మనం ఫ్యూచర్ డెవలప్మెంట్లో ఒక ఈకో సిస్టమ్ డెవలప్ అక్కడ చేయబోతున్నాము. నెక్స్ట్ మనం ఒంగోలులో ఒక లొకేషన్స్ మనం ఫీజిబిలిటీ చేస్తున్నాము. అది కాకుండా దగదర్తి, నెల్లూరు, అది ఇంకా అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. బిడ్డింగ్ ప్రాసెస్ మనకి నడుస్తున్నాయి. ఇది కాకుండా మనం కుప్పంలో ఒక ఆల్రెడీ ఎయిర్ స్ట్రిప్కి మనం ఆల్రెడీ ప్లాన్స్ అన్ని నడుస్తున్నాయి. ఇప్పుడు క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. చివరిలో మనం అనంతపూర్లో ఒక ప్రీ ఫీజిబిలిటీ స్టడీ కోసం చూస్తున్నాము. So all covering the entire state, different లొకేషన్స్లో feasibility studies చేసి నెక్స్ట్ స్టేజ్కి మనం ముందుకు వెళ్తాం.
ఇప్పుడు అమరావతిలో కూడా ప్రపోజల్ చేస్తుంది కదా, ఆల్రెడీ గన్నవరంలో ఆపరేషన్ ఎయిర్పోర్ట్ ఉంది. దానికి దీనికి తక్కువ డిస్టెన్స్ ఉంటుంది కదా, దాన్ని ఎలా?
ఇప్పుడు ప్రస్తుతానికి మనం విజయవాడలో ఉన్నది Airport Authority of India airport. So మనం ఇప్పుడు ప్రస్తుతానికి we are in the very initial stages of land identification. So ఇంకా మనం ఆ స్థాయికి ఇంకా వెళ్ళలేదు. సో మనం జస్ట్ ఐడెంటిఫై చేస్తున్నాము. ఎందుకంటే మనం ఫ్యూచర్లో క్యాపిటల్ రీజియన్ డెవలప్ అవ్వబోతుంది కాబట్టి మనం దానికి ఈక్వలెంట్గా అట్ బిగ్గర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మనకి అవసరం ఉంటుంది. సో దానివల్ల మనం ప్రస్తుతానికి మాస్టర్ ప్లానింగ్లోనే మనం ఏరియా ఐడెంటిఫై చేసి సైట్ క్లియరెన్స్ కోసం మనం Government of India, Ministry of Civil ఏవియేషన్కి పంపడం జరిగింది. So the discussion on this airport and further మనం ఎలా మనం డెవలప్ చేయబోతున్నాం అనేది is the next stage where మనం స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి, ఎయిర్పోర్ట్ అథారిటీ తరపు నుంచి కూడా we will take that discussion in the coming days also. But ప్రస్తుతానికి our plan is to identify the land so that మనం ఫ్యూచర్కి ఇప్పుడే మనం రెడీగా ఉంటేనే మనం ఫ్యూచర్లో డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉండవచ్చు.
ఇప్పుడు మీరు చెప్పిన ప్లాన్స్ చూస్తే ఎయిర్పోర్ట్స్ చాలా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా ఉండాలి అందుబాటులో అని చూస్తున్నారు. అయితే సివిల్ ఏవియేషన్లో సామాన్యులు కూడా ఫ్లైట్ ఎక్కే పరిస్థితి కల్పించే ప్లాన్లు కానీ ఏమైనా ఉన్నాయా?
సో ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ సంబంధించి ఇప్పుడు మనం అన్ని లొకేషన్స్ ఏర్పాటు చేయడం చూస్తేనే మీకు తెలుస్తుంది. ప్రతి చోట్ల మనం ఎయిర్పోర్ట్స్ ఏర్పాటు చేయడం వల్ల అక్కడ ఉన్న లోకల్ కమ్యూటర్స్కి కూడా అందుబాటులో ఒకటి వస్తుంది, నియరెస్ట్ ఎయిర్పోర్ట్స్. రెండవది, the charges or the fares that the airlines ఏదైతే వాళ్ళకి చేయబోతున్నారో, so that is all driven by the market demand. So దానికి సంబంధించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపు నుంచి ఉడాన్ స్కీమ్ ద్వారా there are multiple routes, వేరే వేరే రూట్స్లో ఎక్కడైతే మనకి లో ఫీజిబిలిటీ ఉందో or unconnecting or unserved locations ఉందో ఉడాన్ స్కీమ్ కింద Government of India and state government కలిపి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు చేస్తూ ఉంటున్నారు. ఇంకా మనకి new Udan guide lines scheme కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు నెక్స్ట్ రిలీజ్ చేయబోతున్నారు. సో దాని భాగంగా మనకి అన్సర్వ్డ్ లొకేషన్స్ కానీ అండర్ సర్వ్డ్ లొకేషన్స్కి కూడా మనకి ఫేర్ క్యాపింగ్ కానీ, మనకి దాంట్లో ఎయిర్లైన్స్కి మనం వయబిలిటీ సపోర్ట్ కానీ మన స్కీమ్ కింద రాబోతుంది. ప్యాసింజర్స్కి కూడా దీనివల్ల ఫేర్స్ కానీ ఉండవచ్చు, ఆ కనెక్టివిటీ కానీ ఉండొచ్చు. ఇంకా మనం బాగా ముందుకు తీసుకెళ్ళాం.
ఇప్పుడు వింగ్స్ ఇండియా 2026లో పార్టిసిపేట్ చేశారు కదా, ఇక్కడ మనకేమైనా ఒప్పందాలు ప్రైవేట్ భాగస్వామ్యాలకు సంబంధించి కానీ ఇక్కడ ఏమేం ప్రోగ్రెస్ అయింది ఇప్పటి వరకు?
మనం వింగ్స్ ఇండియా 2026 భాగంగా మనం చూసుకుంటే 11 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సెస్ జరిగాయి. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి మనం ఒక స్టేట్ పెవిలియన్ మనం ఏర్పాటు చేసి ఇక్కడ సెపరేట్ ఫెసిలిటీస్ మనం ఏర్పాటు చేయడంలో మనకి 11 రౌండ్ టేబుల్స్లో పార్టిసిపేట్ చేసిన బిగ్గర్ ఫర్మ్స్లో కానీ OEMs, original equipment manufacturers, తర్వాత airlines and airport developers, maximum పీపుల్తో మనం ఇక్కడ 1-to-1 discussions కూడా చేయడం జరిగింది. ఈ పర్టికులర్ ఈవెంట్లో we had a very fruitful discussion. ఎందుకంటే మన టీం ప్రతి రౌండ్ టేబుల్లో కూడా పార్టిసిపేట్ చేసి ఆ concerned original equipment manufacturers like Airbus, Embraer, Boeing కానీ ఉండవచ్చు, ఎయిర్లైన్స్ లైక్ ఇండిగో వాళ్ళతో ఆల్రెడీ మనం డిస్కషన్స్లో ఉన్నాము వేరే వేరే స్థాయిలో. సో అవన్నీ కూడా మనం ఇంకా ఫ్యూచర్ కమింగ్ డేస్లో మీకు that public ఫోరంలో మీకు రాబోతుంది. బట్ ఆల్రెడీ మనం ఇప్పుడు airport developers like GMR, MRO, Adani groups and also with AIESL for MRO services అందరితో కూడా ఇండివిజువల్గా డిస్కషన్స్ ఇంకా ప్రిలిమినరీ స్టేజెస్లో ఉంది.
Adani.
సో ఇంకా మనం ఇది ఓపెన్గా మనం పబ్లిక్లో రావడానికి it will take some time. That time మీకు అందరికీ కూడా తెలుస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు ఫ్రూట్ఫుల్ డిస్కషన్స్ జరిగాయని. త్వరలో ఏమైనా ఎంఓయూస్ ఈ మధ్యకాలంలో జరగబోతాయని మీరు ఏమైనా ఆకాంక్షిస్తున్నారా?
రీసెంట్గా నవంబర్ 2025లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పార్ట్నర్షిప్ సమ్మిట్ మన విశాఖపట్నంలో చేయడం జరిగింది. పార్ట్నర్షిప్ సమ్మిట్ భాగంగా మన ఆంధ్రప్రదేశ్ ఎయిర్పోర్ట్ ఏవియేషన్ సెక్టార్కి సంబంధించి మనం ఒక 14 ఎంఓయూస్ చేయడం జరిగింది. అప్పుడే మనం ఒక 14 MOUs varying from airport development నుంచి ఏరోసిటీ డెవలప్మెంట్కి సంబంధించి, ప్లస్ ఎయిర్క్రాఫ్ట్ కాంపోనెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి, plus training and testing facilities కలిపి ఒక 14 డిఫరెంట్ డిఫరెంట్ ఎంఓయూస్ చేయడం జరిగింది. సో మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్. ఇది కాకుండా ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సెక్టార్లో ఇప్పటి వరకు మన స్టేట్లో చూస్తే ఒక 14 డిఫరెంట్ కంపెనీస్ the proposals కూడా గవర్నమెంట్ హ్యాస్ అప్రూవ్డ్ అండ్ ఇంకా వేరియస్ స్టేజెస్ ఆఫ్ గ్రౌండింగ్లో ఉన్నాయి. సో ఈ 14 ఫర్మ్స్ కూడా next aerospace and defence clusters Rayalaseema రీజియన్లో ఈ క్లస్టర్స్లో మనకి ఇప్పుడు గ్రౌండింగ్ స్టార్ట్ చేస్తూ ఉంటున్నారు.
సార్, మన ఆంధ్రప్రదేశ్ నుంచే సివిల్ ఏవియేషన్ మినిస్టర్ ఉన్నారు. అంటే సహజంగానే అందరి దృష్టి ఇటువైపు ఉంటుంది, అంటే ఈ మినిస్టర్ అక్కడ ఉన్నారు. మన ఆంధ్రప్రదేశ్కు అదనంగా ఏదైనా ఏవియేషన్ రంగంలో మనకు డెవలప్మెంట్ ఉందా?
Civil aviation minister is union minister for the government of India. So ఆయన సపోర్ట్ డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి will be a big boost for us also.
to do that. ఇప్పుడు మీకు చూసుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరపు నుంచి ఎస్టర్డే వింగ్స్ ఇండియాలో 2026లో we got the best state for a dedicated outlook on aviation sector. Andhra Pradesh గవర్నమెంట్కి ఒక అవార్డు కూడా రావడం జరిగింది. So this is because of the effort of the state government under the leadership of the Honourable Chief Minister and all the senior secretaries and also the support from the Civil Aviation Ministry and all the officials from Ministry of Civil Aviation, Airport Authority of India తరపు నుంచి కూడా మనకి చాలా సపోర్ట్ చేయడం జరిగింది.
Civil.
Considering, for example, we have ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్స్ డెవలప్మెంట్లో ముందుకు వెళ్తున్నాము. డ్రోన్స్ ఈకో సిస్టంలో చూసుకుంటే కూడా మన సెపరేట్గా మనకి డ్రోన్స్ కార్పొరేషన్ ద్వారా డ్రోన్ సిటీ ఒకటి కర్నూలులో మనం ఏర్పాటు చేయబోతున్నాము.
Okay.
So అక్కడ ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సెక్టర్లో ఆల్రెడీ మీకు నేను చెప్పినట్టు ఒక 14 ఫర్మ్స్ కూడా ప్రపోజల్స్ మనకి త్రూ అయ్యాయి. సో ఈ విధ విధమైన రంగంలో కూడా, ఇది కాకుండా మనం నెక్స్ట్ ఇప్పుడు సీ ప్లేన్స్ ఆపరేషన్స్కి సంబంధించి కూడా తొమ్మిది లొకేషన్స్ రీసెంట్గా Government of India project evaluation committee మీటింగ్స్లో మేము పంపించిన నైన్ లొకేషన్స్ని కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు.
Okay.
ఫండింగ్ సపోర్ట్ కూడా మనకి రాబోతుంది. సో ఫోకస్ ఒక ఎయిర్పోర్ట్స్లో మాత్రం కాకుండా ఎయిర్పోర్ట్ ఈకో సిస్టమ్ లైక్ ట్రైనింగ్లో కూడా ఇప్పుడు ఎఫ్టీఓస్ చూస్తే, ఫ్లయింగ్ ట్రైనింగ్ ఆర్గనైజేషన్స్ చూస్తే, కర్నూలులో ఆల్రెడీ మనం రెండు ఎఫ్టీఓస్ ఆల్రెడీ మనం శాంక్షన్ చేసి స్టార్ట్ చేయడం జరగబోతుంది.
Okay.
Plus Airport Authority of India తరపు నుంచి కూడా రాజమండ్రిలో ఒక రెండు ఎఫ్టీఓస్ స్టార్ట్ చేయబోతున్నారు. సో విత్ ఇన్ ఏవియేషన్లో ప్రతి సెక్టార్స్లో మనం ఒక డెడికేటెడ్ ఫోకస్ పెట్టడం వల్ల state government has taken this award from the Ministry of Civil Aviation. So these are the different areas where state is also focusing, which consistently మాకు Government of India, Ministry of Civil Aviation, DGCA, Airport Authority of India support ఖచ్చితంగా మాకు ఉండాలి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్పెషల్గా డ్రోన్ పాలసీ అని డిజైన్ చేసింది. అసలు డ్రోన్ పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సంబంధించి ఇప్పుడు డ్రోన్స్ కార్పొరేషన్ అనేది ఫస్ట్ సెపరేట్గా 2016-17లోనే కార్పొరేషన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
ఓకే.
ప్రత్యేకంగా focus on unmanned aerial vehicles, on drones.
okay.
2016 టైంలో drones were not that prevalent as on today, but ఇప్పుడు చూసుకుంటే మీకు drones right from air shows, defence utilities, commercial purposes చూసుకుంటే you have varied use cases in drone sector.
అవును. అవును.
Be credited to the vision of the Honourable Chief Minister because he reviews it very consistently on the use cases of drones.
Sir.
ఇప్పుడు మీరు చూసుకుంటే డ్రోన్స్ పాలసీ ప్రకారం డ్రోన్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి, Drones as a సర్వీస్కి, ఇప్పుడు అగ్రికల్చర్లో pesticide spraying, health care delivery, logistics పరంగా ఇవి focus, plus infrastructure creation like ATC, air traffic controller tower కానీ ఉండొచ్చు, advanced air mobility systems like vertical take off and landing అని ఈ మూడు డిఫరెంట్ సెక్టార్స్లో మనం ఇక్కడ పాలసీలో మనం కవర్ చేసాము.
Okay. Okay. Yes. అవును. Okay. Okay.
సో ఈ మూడు సెక్టార్స్లో ఏదైతే ఫర్మ్స్ మనకి ఇంట్రెస్టెడ్గా ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారో వాళ్ళకి production linked support, tax benefits and ease of doing బిజినెస్లో fast track clearances and land allocation policy కూడా స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ అప్రూవల్ చేయడం జరిగింది. ఇది కాకుండా dedicated fund for infrastructure and R&D support ఈ పాలసీ రూపంలో మనం అందించడం జరుగుతుంది. సో ఇది మన డ్రోన్ పాలసీ కింద మనం తీసుకొచ్చాము.
ఇప్పుడు Government of India, the Ministry of Civil Aviation is also coming up with revised drone policy. Already 2016-17లో they had a drones rules and policy. Now Government of India is also coming up with revised policy, and we are expecting some benefits which would come to all the states also through such policies.
ఇప్పుడు ఈ డ్రోన్ పాలసీ నుంచి ఎంత ఎకానమీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ప్లస్ అలాగే ఈ ఉపాధి రకంగా కూడా ఎంతమందికి ఉపాధి అవకాశాలు కల్పించే టార్గెట్ పెట్టుకున్నారు?
ఇప్పుడు డ్రోన్స్ పాలసీ ఎస్పెషల్లీ మీకు చూసుకుంటే మాక్సిమం యూస్ కేసెస్ స్టేజెస్లో ఇప్పుడు ఉన్నాయి. So agriculture as a target sector మీరు చూసుకుంటే పైలట్ ట్రైనింగ్ అనేది ఇప్పుడు జరుగుతుంది, where each individual farmers స్టార్ట్ అయిపోయింది.
already start అయిపోయింది.
IIITDM Kurnool మనకి సపోర్ట్ చేస్తూ ఉంటున్నారు. వాళ్ళ ద్వారా మనం స్పెసిఫిక్గా మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలకి, తర్వాత ఫార్మర్స్కి కూడా ట్రైనింగ్ స్టార్ట్ చేయడం జరిగింది. డిఫరెంట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ కూడా ఈ ఇనిషియేటివ్స్ని ముందుకు తీసుకెళ్ళి మనం ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల ఏంటంటే ప్రతి ఫార్మర్కి పెస్టిసైడ్ స్ప్రేయింగ్కి సంబంధించి వాళ్ళ ట్రైనింగ్ ఆఫ్ ఆపరేటింగ్ డ్రోన్స్ మనం ఇవ్వగలిగితే వాళ్ళు ఆపరేట్ చేస్తారు. అండ్ డ్రోన్స్ కూడా డ్రోన్ దీదీస్ ప్రోగ్రామ్ ద్వారా మనం Society for Elimination of Rural Poverty and Agriculture Department కలిపి సో డ్రోన్స్ స్వయంగా ఆ ఫార్మర్స్కి ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా మీకు డ్రోన్స్ని వాళ్ళు ఎలా ఆపరేట్ చేయాలి అని చెప్పేసి ట్రైనింగ్స్ ఇవ్వడం వల్ల, so they have their own source of employment within their own field for spraying. So that will help them to reduce the amount of pesticides that they what do in the fields also. So that is one thing. But in terms of employment generation, commercial pilot training for ఎలా మనం ఎఫ్టీఓస్కి చేస్తున్నామో అదే విధంగా IIITDM Kurnool ద్వారా మనం ట్రైనింగ్ ఫర్ డ్రోన్ ఆపరేటర్స్కి ఆన్ this particular spraying కానీ, insecticide identification of pests and diseases కానీ, హెల్త్కి సంబంధించి మీకు లాజిస్టిక్స్ సపోర్ట్ డెలివరీస్ కానీ ట్రైనింగ్స్ అనేది చేయడం జరుగుతుంది. సో అది కాకుండా it is only for use cases. ఇవి కాకుండా there are so many other interested parties into manufacturing of drones. Each are in startup స్టేజెస్లో కొన్ని ఉన్నాయి. ఆల్రెడీ డ్రోన్స్ పాలసీ ద్వారా ఒక 9 ప్రపోజల్స్ గవర్నమెంట్లో అప్రూవల్ స్టేజెస్లో అయిపోయాయి, ల్యాండ్ అలొకేషన్ స్టేజెస్లో ఉంది. So all the startups plus మనం ఇస్తున్న trainings plus bigger firms like who are into defence manufacturing, so unmanned aerial vehicles manufacturings రావడం వల్ల we are expecting a significant increase in employment. I may not have the right number right now to speak, but this is a one focus area where technology is driving the employment skill.
Sir, space policy అనేది రూపొందించారు, స్పేస్ సిటీస్ అని చేస్తున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్?
సో మనం గవర్నమెంట్ ద్వారా ఒక స్పేస్ పాలసీ తీసుకురావడం జరిగింది 2025లో. The vision ఏంటంటే మనకి ఇప్పుడు డ్రోన్ సిస్టమ్ డిజైన్ కానీ ఉండవచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కానీ ఉండవచ్చు, or drone enabled technology and services సంబంధించి ఆంధ్రప్రదేశ్ని ఒక గ్లోబల్ లీడర్ కింద మనం తీసుకెళ్ళాలని ఒక విషయంతో మనం ఇప్పుడు పాలసీస్ తీసుకురావడం జరిగింది. సో ఈ స్కీమ్ ద్వారా, ఈ పాలసీ ద్వారా మనం ఒక డైరెక్ట్గా 5,000 jobs and indirectly 30,000 jobs మనం క్రియేట్ చేయడం అనేది is the main target that we have taken under the space policy.
సో దీని కింద మనం డెడికేటెడ్ స్పేస్ సిటీస్, అదే స్పెషలైజ్డ్ ఇండస్ట్రియల్ జోన్స్ కింద మనం స్పేస్ సిటీస్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది is the target. So దీని ప్రకారంగా మీరు చూసుకుంటే మనకి ఇన్వెస్ట్మెంట్ హబ్స్ స్పెసిఫిక్గా సత్యసాయి డిస్ట్రిక్ట్లో, తిరుపతి డిస్ట్రిక్ట్లో స్పేస్ సిటీస్ అనేది క్లస్టర్ కింద డెవలప్ చేయడం జరగబోతుంది. So which will focus on upstream design, research and development, prototyping and spacecraft design. దీని కింద ఫర్మ్స్ ఏవైతే వస్తున్నారో, so they will be facilitated their investments in that particular cluster. Whereas in Tirupati district is focusing on manufacturing and logistics because it is also proximity to Sriharikota, ISRO center మనకి ఉంది కాబట్టి that facility will be near that facility కాబట్టి, so logistics and manufacturing support కింద శాటిలైట్ ఇంటగ్రేషన్ కానీ, ప్రొపల్షన్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, లాంచ్ సపోర్ట్కి సంబంధించిన డౌన్ స్ట్రీమ్ సప్లైస్ అనేది ఫోకస్ చేస్తున్నాం. సో ఇలా డెడికేటెడ్ ఫోకస్ మనం చేస్తున్నాం కాబట్టి we're making sure that people are invested, the firms are interested in coming up for this investments. And core sub sectors చూసుకుంటే it's focusing on three important: design, manufacturing and applications. So this is the two space city clusters what AP is developing.
Okay sir, అంటే ఇప్పుడు space policy and drone policy interlinking ఏమన్నా ఉంటుందా, వేరు వేరే?
Different policies are there targeting different subsectors.
Okay.
Anything which is related to space పాలసీకి సంబంధించి మనం చేస్తున్న ఇన్సెంటివ్స్ are different, drone పాలసీకి మనం చేస్తున్న incentives are different. The end యూస్ని బట్టి any firm will be giving that, getting that incentives. If they are applicable in drone policy, they will be setting up their units in the drone city, and if they are applicable, firms which are focusing on supply or components manufacturing which is related to space technology will be taking their incentives from space policy. So అలా సెగ్రిగేషన్ ఉంది. And we're coming up with new different aviation policy కూడా. We have already prepared a draft, conceptual స్టేజ్లో ఉంది.
ఆహా,
స్టేక్ హోల్డర్స్ ఫీడ్బ్యాక్ తీసుకుంటూ మనం నెక్స్ట్ ఇప్పుడు ఆ పాలసీ కూడా మనం తీసుకురాబోతున్నాం.
సార్ ప్రవీణాదిత్య గారు, ఇంతకుముందు మీరు చెప్పారు సీ ప్లేన్స్కి సంబంధించి కూడా సెంట్రల్ గవర్నమెంట్ చేసిందని. దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్పరా? ఎక్కడెక్కడ మీరు ప్రపోజ్ చేస్తున్నారు sea planes?
Right, water drones construction is important for sea plane operation. So ఎక్కడైతే మనం ఇప్పుడు సీ ప్లేన్స్కి ఏంటంటే అడ్వాంటేజ్, టేక్ ఆఫ్కి మన ల్యాండ్ అవసరం లేదు, వాటర్ బాడీస్లోనే మనకి టేక్ ఆఫ్ చేస్తాం.
అవసరం లేదు. వాటర్లోనే.
సో దానివల్ల మనకి ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో 1053 kilometers of coast line ఉంది. We have lot of internal water bodies also apart from the coast line. So మనము హై టూరిజం ఫుట్ఫాల్ కానీ, హై ట్రాఫిక్ కానీ మనం ఎక్కడైతే ఉంటుందో అలాంటి ఒక 10 లొకేషన్స్ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ప్రపోజ్ చేయడం జరిగింది. Right from north to south చూస్తే అరకు, లంబసింగి, విశాఖపట్నం, తిరుపతి, కర్నూలు, శ్రీశైలం, విజయవాడ, ప్రకాశం బ్యారేజ్, తిరుపతి అండ్ కోనసీమ. సో ఇలాంటి 10 లొకేషన్స్లో మనం ప్రపోజల్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించి రీసెంట్గా పీఈసీ కమిటీలో అప్రూవల్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ డీజీసీఏ కూడా పర్మిషన్స్ తీసుకోవడం చాలా రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆపరేషనలైజేషన్కి సంబంధించి routes allocation Government of India through RCS scheme కింద అలొకేషన్ చేస్తారు. సో Who are airline ఆపరేటర్సే ఈ ఆపరేషన్స్కి కూడా ముందుకు వస్తారు. సో ఆల్రెడీ మనం ఈ అన్ని 10 లొకేషన్స్కి టెక్నికల్ ఫిజిబిలిటీ, డిపిఆర్ ప్రిపేర్ చేయడం అవన్నీ జరిగింది. Now we're in the process of going for development through tenders. So మనం సీ ప్లేన్స్కి సంబంధించి this is amphibious aircraft. అప్పుడు మనం ట్రయల్ కూడా చేయడం జరిగింది.
అవును.
Honourable Chief Minister and Honourable Minister for Civil Aviation వాళ్ళ ప్రెజెన్స్లో we had successfully tested the operations of sea planes from Prakasam Barrage నుంచి శ్రీశైలం వరకు మనం ఆపరేట్ చేయడం జరిగింది. This is a significant step because De Havilland aircraft ద్వారా ఆల్మోస్ట్ అక్రాస్ the country different ప్లేసెస్లో ట్రయల్ చేసిన మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించి టూ ఇంపార్టెంట్ పిల్గ్రిమేజ్ లొకేషన్స్ని మనం ఆ రోజు కనెక్ట్ చేసి, so it is shown to the country as well as to the globe that the operations are very successful and we're ready to welcome the operations when MOCA, Ministry of Civil Aviation and Government of India is bringing seaplane operations to the state.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయడానికి కూడా అది ఒక కారణం అయింది. సక్సెస్ఫుల్గా మనం అప్పుడు చేసాం, ఆపరేట్ చేసాం కాబట్టి.
సక్సెస్ఫుల్గా మనం చేసాము. ఆల్మోస్ట్ అదర్ స్టేట్స్లో కూడా సక్సెస్ఫుల్ ట్రయల్ ల్యాండింగ్ చేశారు. బట్ మనం యాంఫిబియస్ ల్యాండింగ్ చేశాము. విజయవాడ ఎయిర్పోర్ట్ నుంచి ప్రకాశం బ్యారేజ్కి in sea planes and from Prakasam Barrage నుంచి శ్రీశైలంకి water body to water body landing చేశాము. మళ్ళీ వాటర్ బాడీ నుంచి ల్యాండ్లో కూడా మనం ల్యాండ్ చేసాము. సో యాంఫిబియస్ మెథడ్స్లో మనం ఇది ట్రయల్ చేసాము. So which gives confidence also to all the airlines to come and set up their units here.
దేశమంతా వికసిత్ భారత్ అనే టార్గెట్ మీద దృష్టి పెట్టింది. ఈ 2047 వికసిత్ భారత్ లక్ష్యంలో మన ఆంధ్రప్రదేశ్ పాత్ర ఎలా ఉండబోతుంది? సివిల్ ఏవియేషన్ రంగంలో ఏం ప్లాన్ చేస్తున్నారు?
The ambitious vision of the Honorable Prime Minister under Viksit Bharat 2047 రూపంలో ఆన్ the same lines మనం Andhra Pradesh is completely committed to Viksit Bharat. So దాని భాగంగా మనం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ 2047 అని చెప్పేసి మనం ఇంటర్నల్ టార్గెట్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. 15% ఇయర్ ఆన్ ఇయర్ మనం గ్రోత్ టార్గెట్స్ అచీవ్ చేసి మనం ట్రిలియన్ డాలర్ ఎకానమీకి మనం రీచ్ అవ్వాలనేది is the target for Andhra Pradesh. So ఈ టార్గెట్స్ మనం రీచ్ అవ్వడానికి each particular sectors like primary sectors, secondary and as well as tertiary, మనం సర్వీస్ సెక్టార్స్లో వస్తాము. Air space and aviation will fall under the service sector and also something under manufacturing secondary సెక్టార్స్లో వస్తాం. సో మన టార్గెట్స్లో 15% ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్కి మనం రావాలి అంటే దానికి సంబంధించి from the lowest level to the highest level, focusing on the entire end to end spectrum, where we focus on manufacturing, where we focus on increased number of passengers year on year రావడం అనేది is one of the important indicator that there is a significant growth in the state. So ఆ రూపంలో మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మనం 9 న్యూ ఎయిర్పోర్ట్స్ ప్లాన్ చేయడం, వాటర్ డ్రోన్స్ ప్లాన్ చేయడం, ఇన్ఫ్యాక్ట్ హెలిపోర్ట్స్ కూడా new areas where all the డిస్ట్రిక్ట్స్లో మనం హెలిపోర్ట్స్ కూడా మనం డెవలప్ చేయాలని చూస్తున్నాం. సో ఆల్ this infrastructure మనం 2035 లోపల మనం ఆపరేషనల్కి కంప్లీట్గా మనం వచ్చేస్తుంది.
ఇది మన టార్గెట్. ఇది మనం డెవలప్ చేసుకుంటే, focusing on training, skilling at the upstream and downstream level మనం చేయగలిగితే, 15% గ్రోత్ రేట్ డెఫినెట్గా we'll be able to support from the aviation sector side, which really will help us to reach the vision in 2047.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ సివిల్ ఏవియేషన్ రంగంలో జరుగుతున్న ప్రగతిని, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను, కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న అనుమతులు, వీటన్నిటి గురించి ఆంధ్రప్రదేశ్ Airports Development Corporation Limited Managing Director Praveen Aditya గారు మనకు పూర్తి వివరాలు వెల్లడించారు. ఇది ఇవాల్టి ప్రత్యేక ఇంటర్వ్యూ. ధన్యవాదాలు సార్, ప్రవీణ్ ఆదిత్య గారు.
ధన్యవాదాలు. Thank you.
ఇంతవరకు మీరు వింగ్స్ ఇండియా 2026 నేపథ్యంలో విమానయాన రంగంలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి, ఆంధ్రప్రదేశ్ Airports Development Corporation Limited Managing Director CV Praveen Aditya IAS గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు శ్రీ గోపగోని సప్తగిరి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.